Hello friends, welcome to Logical Mind Education. So ఈరోజు వచ్చేసి మనం డే టూ టెస్ట్ సిరీస్లో మనం ఏదైతే ఎనిమిదవ తరగతి తెలుగులో ఆరో ప్రశ్న నుంచి, అంటే ఐదు ప్రశ్నలు మనకు అయిపోయి ఇప్పుడు ఆరో ప్రశ్న ఏ విధంగా చేయాలనేది గురించి మనం మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా నన్నయ్య రాసిన తెలుగు వ్యాకరణ గ్రంథం పేరేమిటి? నన్నయ్య రాసిన తెలుగు వ్యాకరణ గ్రంథం ఆంధ్ర మహాభారతమా, ఆంధ్ర శబ్ద చింతామణి, ఆంధ్ర ప్రబంధం, ఆంధ్ర వ్యాకరణ దీపిక. సో ఇవి క్వశ్చన్స్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సిరీస్ అనేది మీకు ఖచ్చితంగా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. తెలుగుతో పాటు మరిన్ని సబ్జెక్ట్స్ కూడా మనం ఇందులో యాడ్ చేస్తాం. సో అంతవరకు ప్రతిదీ కూడా ఎగ్జామినేషన్ వచ్చే వరకు ప్రతి అంశం కూడా మనం అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. మీకు ఏది అవసరమో ఎంత అవసరమో అంత ఇవ్వడానికి అయితే ప్రయత్నం చేద్దాం. సో మొట్టమొదటిగా దీని యొక్క ఆన్సర్ వచ్చేసి మనకు బి అవుతుందండి, ఆంధ్ర శబ్ద చింతామణి అవుతుంది. నెక్స్ట్, త్యాగనిరతి పాఠం రచయిత ఎవరు? వేమన్న, నన్నయ్య, తిక్కన్న, ఎర్రప్రగడ. ఎవరవుతారు త్యాగనిరతి పాఠం రచించింది ఎవరు అంటే నన్నయ్య రచించడం అనేది జరిగింది. దధీచి త్యాగం ద్వారా ఏ ఆయుధం పొందబడింది? ఇంద్రాయుధం, వజ్రాయుధం, పాశుపతాస్త్రము, బ్రహ్మదండము. ఏమవుతుందండి? సో వజ్రాయుధము అనేది పొందడం జరిగింది. ఇతిహాస కథలు సాధారణంగా ఏ రూపంలో ఉండేవి? గాథల రూపంలోన, గేయాల రూపంలోన, గాథల రూపంలోన, శ్లోకాల రూ శ్లోకాల రూపంలోన? సో గాథల రూపంలో ఉంటాయి. నన్నయ్య మహాభారతంలోని ఏ ఏ పర్వాలను అనువాదించాడు? అనువదించాడు అంటే ఆది స ఆది పర్వం, సభాపర్వము, అరణ్య పర్వం పర్వము ఆప్షన్ ఏ. ఆప్షన్ బి వచ్చేసి ఆది పర్వము, వన పర్వము, ఉప పర్వము. ఆప్షన్ సి వచ్చేసి సభా పర్వము, యుద్ధ పర్వము, శాంతి పర్వము. ఆప్షన్ డి వచ్చేసి ఆది పర్వము, కీచకవధము, ఉప పర్వము. ఆన్సర్ ఏమవుతుందండి? చూసారా, ఆప్షన్ ఏ అవుతుంది. ఆది పర్వము, సభా పర్వము, అరణ్య పర్వము అనేది రచించడం అయితే జరిగింది. ఇది డేటాలో వచ్చేసి మరికొన్ని ఐదు క్వశ్చన్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో ఇక్కడ కనిపిస్తున్న ప్రతి ప్రశ్న కూడా మన మెటీరియల్లో, టెక్స్ట్ బుక్స్లోని అన్ని అన్ని అంశాలు కవర్ చేసేలా తెలుగుతో పాటుగా మిగిలిన అన్ని సబ్జెక్టుల మెటీరియల్ కూడా మనం అందించడం జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంచుతున్నాను. అదేవిధంగా మన వీడియో క్లాసెస్ కూడా అందుబాటులో ఉన్నాయండి ఈ సబ్జెక్ట్స్కి సంబంధించి. సో వీడియో క్లాసెస్ కావాలన్నా, టెస్టులు కావాలన్నా, లేదు మెటీరియల్ కావాలన్నా ప్రతిదీ కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీకు కింద డిస్క్రిప్షన్లో యాప్ని డౌన్లోడ్ చేసుకుని, అదేవిధంగా బుక్స్ కోసం సపరేట్ లింక్ అయితే ఉంచున్నాం. దాని ద్వారా ఆర్డర్ చేసుకుంటే మీకు within three to five డేస్లో బుక్ అయితే ఆర్డర్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. Thank you friends.